ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగు ఆ ఘడియలో, ప్రధాన కాపరిగా నీవు నాకై ప్రత్యక్షమగు ఆ ఘడియలో, నన్ను నీవు మరువని దేవా, నన్ను నీవు మరువని దేవా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మంచిది. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక, అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము 24, 25, 26 అంటే కలిపి రాస్తుంది అక్కడ, అందుకే కలిపి ఇట్లా పలికాను. నేను చదువుతున్నాను, గమనించండి. సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనస్సు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని యురిలో నుండి తప్పించుకొని మేల్కొందురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక, అంటే తగాదా గొడవ ఆడక, అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా కన్న తండ్రి యేసయ్య, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు.
జీవము కలిగిన మా తండ్రి, చదువుకున్న ఈ లేఖనం, మీరు మాకిచ్చిన ఈ వాక్యాన్ని, లేఖనాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు. ఈ లేఖనాన్ని విరవండి ప్రభువా. ఈ లేఖనము చాటును మీరు దాచి ఉంచిన లోతైన, నూతనమైన, అతి శ్రేష్టమైన మర్మములు, ఆత్మ ప్రత్యక్షతో నిక్షిప్తమైన శ్రేష్టమైన ఉపదేశమును, అది సర్వ సంపూర్ణ సత్యమై ఉండేటువంటి నీచిత్తమైన బలమైన ఉపదేశాన్ని దేవా బయటికి తెచ్చి మీ దాసుడు నోట దాన్ని ఉంచండి. మీ దాసుని మీ సిలువు చాటును మరుగుపరిచి మీ దాసుని ముఖాంతం నుంచి మీరు కనబడుతూ మీ దాసుని యొక్క నోటిని మీ నోటి బోరగా మార్చి మీ దాసుని నోటికి బలమైన వాక్శక్తినిచ్చి మీ దాసుడు నోట నుంచి బయలు వస్తున్నటువంటి నీ ప్రతి వాక్కు పరిశుద్ధాత్మ సంపూర్ణముగా పరిశుద్ధాత్మతో నింపబడి బలమైన వాక్కుగా అది రిలీజ్ అవ్వాలి యేసు నామములో. అలాగునను జరిగించమని నీ దాసుడు నోటి నుంచి వస్తున్న ప్రతి మాట ద్వారా అయ్యా నాతో మాతో అందరితో మీరు మాట్లాడండి. మా అందరికి వినగలిగిన చెవును, గ్రహించగల మనసును, లోబడు హృదయాన్ని, వాక్యానుగుణం జీవించే కృపను, హృదయ సున్నతిని, దిద్దుబాటు మనస్సును, నేర్చుకునే శుభగుణ లక్షణమును నిత్యత్వము చేరు పర్యాంతం వరకు నిత్యము నీ పాద సన్నిధిలో శిష్యరికము చేసి నీవు కోరుకున్న శిష్యులైన సేవక గణముగా సిద్ధపరచబడి ఘనమైన నీ గొప్ప సేవ ఏది వదిలిపెట్టకుండా సంపూర్ణంగా అది చేసి క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడ్డప్పుడు వ్యక్తిగతంగా మేము సంపూర్ణ సిద్ధి సాధించి అలాగే నువ్వు నిర్ణయించిన పని యావత్తు సంపూర్ణంగా నెరవేర్చి నీ క్రీస్తు న్యాయపీఠం మీద నిలబడ్డప్పుడు నీ చేత యేసయ్య మెప్పు, ఘనత, మహిమ, బహుమతులు అందుకొని భళా మంచి దాసుడా, భళా మంచి దాసురాలని చెప్పని నీ చేత మెప్పు, ఘనత, మహిమ, బహుమతులు అందుకొని నిత్యత్వంలో ప్రవేశించి నీతో కలిసి యుగ యుగాలు నిత్య రాజ్య పరిపాలన చేసి నిన్ను మహింపరిచే భాగ్యం మాకే కాదు నీ చిత్తంలో ఉన్న ప్రతి ఒక్కరికి కలుగునట్లుగా ప్రభువా మీరు మాకు కావలసిన శ్రేష్టమైన ఉపదేశాన్ని మీ దాసుని వాడుకొని మాకు అందించి మమ్మల్ని బలపరిచి నడిపించండి. నువ్వు అనుకున్న కార్యము జరిగించండి. నీకు స్తోత్రాలు ప్రభువా. ఇదిగో తండ్రి, నీ పక్షం వహించిన నేను బలహీనుడను, ఎంత బలహీనుడని నీకు బాగా తెలుసు. నీ మీదే ఆనుకుంటున్నాను, నీ కృప మీద ఆధారపడుతున్నాను, నీవు నాలో కోరుకున్న పరిశుద్ధతను ఆశిస్తున్నాను. అందుకే నీ ఎదుట నా సమస్త అవిధేయతలు, అతిక్రమ దోషాలు, పొరపాట్లు, ఆజ్ఞాతిక్రమాలు ఒప్పుకుంటున్నాను. క్షమించి నీ శిలువ రక్తంతో నన్ను కడిగి పవిత్రపరిచి నీ పరిశుద్ధ రక్తంతో కడుగు, పరిశుద్ధ శుద్ధ జలం నాపై కుమ్మరించి నీ దేవ ఆనంద తైలాభిషేకం నా నెత్తి ఇంకను గొప్పగా ఉంచి, పరిశుద్ధ ఆత్మాగ్నిలో నన్ను పుటమే శుద్ధ సువర్ణంగా మార్చి, నీ పరలో శుద్ధ సువర్ణ తైలం నా నెత్తి మీద ఇంకను గొప్పగా ఉంచి, యెషయా 51:16 ప్రకారం నీ కృప నాకు దయచేయి. మత్తయి 10:20 వచనం ప్రకారం, 8, 9 వచనాల ప్రకారం ప్రభువా, 7, 8, 9 వచనం ప్రకారం నీ కృప, మత్తయి 10వ అధ్యాయం మొదటి వచనం ప్రకారం నీ కృప దయచేయము. అపోస్తలుల కార్యం 4వ అధ్యాయం 27, 28, 29, 30, 31 వచనం ప్రకారం నీ కృప నాకు దయచేయము. అయ్యా, యిర్మీయా మొదటి అధ్యాయం 9, 10, 18, 19 వచ్చి నీ కృప నాకు దయచేయి. నీవే తోడుండి మా అందరికి నాకు మాకు బోధించండి, బలపరచండి ప్రభు. ఈ ఉపదేశాన్ని అడ్డగించాలని చూస్తున్న దుష్టుడు వాడి దూతలు చీకటి అంధకార శక్తులు కానీ అవి చిల్లంగి బాలమణి చేతబడి క్షుద్ర పూజలకు సంబంధించి ఏవైనా ఈ లోక సంబంధి దేవి దేవతలు దేవుళ్ళు లేదా కులానికి సంబంధించిన దేవి దేవతలు దేవుళ్ళు ఎదుటైనా లేదు, ఇదిగో ప్రభు నీ చిత్తానికి వ్యతిరేకమైన ప్రార్థనలు, ఉపవాస ప్రార్థనలు, జూమ్లో గుంపులుగా కూర్చొని కాల్ కాన్ఫరెన్స్ ద్వారా ప్రార్థనలైనా లేదు ప్రభా నీ చిత్తానికి వ్యతిరేకంగా నమాజులు ఉన్నా సరే, ఇవన్నీ 2 సమూయేలు 15:37 ప్రకారం యేసునామములో చెడగొట్టే శాసనం నాకు మాకు దీవెనలుగా మార్చు. అయ్యా, ఇటు బంధకాల చేత విడిపించబడుతున్న వారికి ఇప్పుడు యేసునామములో సంపూర్ణమైన విడుదల ప్రకటిస్తున్నాను. ప్రతి అనారోగ్య సమస్యతో బాధపడుతున్న ప్రతి బిడ్డ నీ చిత్తమైతే తాకి స్వస్థపరచమని అడుగుతున్నాను. దేవా సహాయం చేయండి. వీటన్నిటిని యేసు నామములో ఇదిగో తండ్రి అడ్డగిస్తున్నట్టు వస్తున్నట్టు వాటి అన్నింటినీ యేసు నామములో నీవు నాకు ఇచ్చిన అధికారంతో మేమంతా కలిసి వాటి నుండి ప్రభావాన్ని బంధించి అగాధ పాతాళం తొక్కిపడుతున్నాం ప్రభా. నిత్య నరకాగ్ని వాటిని యేసు నామములో వాటి నుండి ప్రభావాన్ని అప్పచెప్పేస్తున్నాను. నీ గొప్ప కార్యాలు జరిగించండి. నీకు స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారి చుట్టూరు, నా చుట్టూరు, మా చుట్టూరు నీ సిలువ రక్తపు కంచెను రక్షణ ప్రాకారం, అగ్ని ప్రాకారం చుట్టూ కంచెగా నీ మహిమేఘాన్ని జ్ఞాపకం చేయడం సమస్తంపై మాపై ఆవరింపచేయి. నీ దేవదూతల అగ్ని వంటి రథముల సైన్య సమూహాన్ని చుట్టూ కావలి గుంచు. నీ కనుదృష్టి ముఖాన్ని తేజమను వెలుగు సన్నిధి కాంతి జ్ఞాపకం చేయడం సమస్తంపై ప్రకాశింపచేయి. సర్వోన్నతుని శక్తి జ్ఞాపకం చేయడం సమస్తమును కమ్మునుగాక. నీ మహిమ తేజస్సు ప్రభావం దహించగ్ని ప్రభావం జ్ఞాపకం చేయడం సమస్తం నుంచి బయలు వెళ్ళును గాక. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం ప్రకారము నీవే అగ్ని ప్రాకారమే జ్ఞాపకం చేయడం సమస్తం చుట్టూ మాతో కూడా ఉందువుగాక.
యెషయా 51:16 ప్రకారం నీ చేతి నీడలో జ్ఞాపకం చేయడం సమస్తం నన్ను మమ్మల్ని దాచిపెట్టండి ప్రభువా. లేఖనాన్ని బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఉపదేశాన్ని నన్ను మమ్మల్ని నీ కృపాహస్తాలకు అప్పచెప్పుకుంటూ కరెంట్ మీ స్వాధీనం తీసుకో, ఈ సెల్ ఫోన్ సమస్తాన్ని మీ స్వాధీనం తీసుకో ప్రభువా, నీ ప్రజలు మీ స్వాధీనం తీసుకో. నీవే నీ ప్రజలతో మాట్లాడి నీ ఆత్మకార్యములు జరిగించును మాత్రం మహిమ పొందమని మా ప్రియుడును మా రక్షకుడైన యేసయ్య ఉన్నతంత శక్తిగల నామమున అడిగి వేడుకొని ప్రార్థన సమస్తం పొందుకొని నిన్ను మహింపరచుకుంటూ నన్ను మమ్మల్ని ఉపదేశానికి అప్పచెప్పుకున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రభునందు సమకూడిన ఈ శబ్దంతరాల ద్వారా వింటున్నా లేదా ఇక్కడ సమీపంగా ఎవరైనా తెలిసిన వాళ్ళకు సెల్ ఫోన్ ద్వారా ఫోన్ చేసి ఆ ఫోన్ ద్వారా వింటున్నా, లేదు తర్వాత నీ వీడియో ద్వారా వింటున్నా, లేదా తర్వాత వింటున్నా, ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనాలు. అందరికీ వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, చదువుకున్న లేఖన భాగం వాస్తవానికి ఈ తిమోతికి రాసిన రెండు పత్రికలు కానీ తీతు పత్రిక కానీ సంస్కరణకైనా ఆధ్యాత్మిక జీవితము ఎదుగుదల ఆశించే వారికైనా, అంటే ఒక విశ్వాసి లేదా పరిచారకుడికైనా, సంఘ పెద్దలకైనా, లేదంటే ఒక సేవకుడు సేవకురాలకైనా క్రమం తప్పకుండా క్రమంగా ఈ మూడు పత్రికలు ఖచ్చితంగా ఎక్కువగా కంఠపాఠంగా ఉండేలాగా చదవాలి, ఆకలింపు చేసుకోవాలి, అది హృదయంలో దాచిపెట్టుకోవాలి. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా ఎదగటానికి కావలసిన ఒక సేవ వర్ధిల్లాలన్నా, ఒక వ్యక్తి క్రీస్తు పరిమళ సువాసన అతనిలోంచి బయటికి రావటం ఎట్లా, ఎలా వస్తుంది ఏంటన్నది ఒక మాదిరి అన్నమాట. తిమోతి, తీతు కానీ తిమోతి కానీ ఒక మాదిరి.
ఈ ఇద్దరికే ప్రత్యేకంగా, అంటే తీతు మనకు అర్థం కావడానికి మైనస్ లా కనపడ్డా, అంటే ప్లస్ మైనస్ కలిస్తేనే కదా పవర్ సప్లై. అలాగనే కుడి ఎడమలు అంటాం కదా, అట్లానే తిమోతి గారు ప్లస్ అని అనుకుంటే, ఎందుకంటే 2 పత్రికలు రాశాడు కాబట్టి, తీతు గారికి ఒక పత్రికే అయినా మ్యాటర్ మొత్తం సవిస్తారముగా ఉంది. నువ్వు ధ్యానించే కొలది, ఒకవేళ వాక్యం తీసుకొని బోధించే కొలది, బైబిల్ గ్రంథంలో ప్రతి వాక్యానికి ఒక మణి అంటే వజ్రం, వజ్రానికి ఎన్నైతే షేపులు ఉంటాయో అంతకంటే వినూత్నమైన విప్లవాత్మకంగా అనేకమైన అద్భుత మహాద్భుత ఆశ్చర్య మహాశ్చర్యమైన రీతిగా ప్రత్యక్షతలు బయటకు చూపించేటువంటి గని పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట. అసలు పరిశుద్ధ గ్రంథమే ఓ పెద్ద ఆధ్యాత్మిక మర్మములతో కూడినటువంటి గని. గని గని ఇది ఏమంటారంటే బొగ్గు గని అంటారు. ఎందుకంటే అక్కడ బొగ్గు తవ్వే కొద్ది వస్తూ ఉంటది. బంగారపు గనులు ఉన్నాయి, బొగ్గు గనులు ఉన్నాయి, రాతికి సంబంధించిన గనులు ఉన్నాయి, సున్నానికి సిమెంట్కు సంబంధించిన గనులు ఉన్నాయి, నాప బండ్లు, పాలిష్ బండ్లు, గ్రానైట్ రాళ్ళు, ఇవన్నీ గనులు అన్నమాట. అక్కడ నుంచి తవ్వే కొద్ది వస్తానే ఉంటాయి. నువ్వు భూమిలోకి ఎంత డ్రిల్లింగ్ వేస్తుంటావో అంత బయటకు వస్తూ ఉంటుంది. దాన్ని తెచ్చి సున్నమో లేదా సిమెంట్ వీటికి ఆ రాయిని బాగా క్రష్ చేసి పొడిగా, మెత్తటి పొడిగా మార్చేసి దానికి కొంచెం లిక్విడ్ కలిపి మనకు అందుబాటులోకి ఇస్తారు. గోడకు వేసుకునే సున్నం అని ఉంటుంది, కట్టుబడి చేసే సున్నం కూడా ఉంటుంది. ఉంటుంది. మేము వాడాం దాన్ని. మా ఇల్లు కడటానికి 2 కట్టలు సున్నం వేస్తే ఒక కట్ట సిమెంట్ కట్టేసి కలిపి మా ఇల్లు కట్టుబడి జరిగించాం. ప్లాస్టిక్ వాళ్ళ కట్టుబడికి మాత్రమే ఆ కట్టుబడి సున్నం అని దొరుకుతుంది. అది ఇప్పుడు ఎవరు వాడరు కానీ దొరుకుతుంది అది. దాంట్లో 2 కట్టలు సున్నం అయితే ఒక కట్ట సిమెంట్ వేసి చక్కగా వాడుకోవచ్చు, కలిసి వచ్చుద్ది, చక్కగా వాడుకోవచ్చు. మా ఇల్లు అంతే బాగానే ఉంది. కొంతమంది చెప్తారు ఆ సున్నం జోలిపోతే పొక్కుద్దని. బేల్దారి మేస్త్రులు ఏమంటారంటే, అబ్బే అబ్బే వద్దు వద్దండి, అది సరిగ్గా నిలబడదు, ఏం కాదు, ఎందుకు ఎంత ఖర్చు, సిమెంట్ అయి పెట్టి కట్టండి అని చెప్పి అంటారు. ఎందుకంటే వాళ్ళ చేతులు పొక్కుతాయి కాబట్టి. మరి సిమెంట్ వల్ల పొక్కవా అంటే పొక్కుతాయి, సిమెంట్ వల్ల కూడా పొక్కుతాయి. కాకపోతే సున్నం వల్ల పొక్కినంతకంటే సిమెంట్ వల్ల కొంచెం తగ్గుద్ది.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, ఈ పరిశుద్ధ గ్రంథం చాలా విలువైన గని అన్నమాట. తవ్వే కొద్దీ వాక్యం తీసుకున్నప్పుడు ఇప్పుడు మాట్లాడిన కోణము ఆ నెక్స్ట్ మళ్ళీ అదే వాక్యం తీసుకొని మాట్లాడినప్పుడు అదే నడిపింపు రాదు, అదే బోధ రాదు బయటికి. ఇంకొక రకమైన బోధ ప్రభు అందిస్తాడు. అయితే ఇక్కడ చదువుకున్న లేఖన భాగం ఏంటంటే, సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై. అసలు ఈ మూలవాక్యంలో చాలా విలువైన సందర్భం, విలువైన సంగతి దాగి ఉంది. ఏంటయ్యా ఆ సంగతి అంటే, అక్కడ మధ్యలో ఒక మాట ఉంటుంది, అందువలన. ఎందువలన? సత్య విషయమైన అనుభవ జ్ఞానము కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. ఎదురాడే వాళ్ళు ఎవరు? ప్రభువు ఈ విషయము చేయమంటే ఆ విషయము చేయకుండా ఇంకొక పని చేసేవారు ఎదురాడేవాళ్ళు.